ఏయ్, నువ్వు బాగా ముదిరిపోయావే.
నీతో తిరిగితే ముదరకుండా ఉంటానా?
ఒకప్పుడు రమ్మంటే భయం అన్నావు, ఇప్పుడు వద్దంటే పట్టుకుంటున్నావు.
సరే, నువ్వు మాత్రం ఎప్పుడు వస్తానా అని ఎదురు చూసేవాడివి, కానీ ఇప్పుడు ఎప్పుడు వదులుతానా అని చూస్తున్నావు.
మరి అదేనే లైఫ్ అంటే. కోరుకున్న దొరికేంత వరకు ఎప్పుడు దొరుకుతుందా అనిపిస్తుంది, తీరా దొరికిన తర్వాత ఇంతేనా అనిపిస్తుంది. అది సరే, మా బాబు చూస్తాడు, చూసాడంటే అస్సలు వదలడు.
ఏంటి నిన్న?
కాదు, నిన్ను. హాయ్ మావయ్య, ఎప్పుడొచ్చారు?
అమ్మా సరు.
హాయ్, కూర్చో అక్క.
బాగున్నావా తల్లి?
హాయ్ సరు.
హాయ్ బావా.
సరు ఏట్రా సరు సాంబార్ లాగా?
నేను చిన్నప్పటి నుంచి అలాగే పిలుస్తున్నాగా.
ఈ రోజు నుంచి నువ్వు అలా పిలవకు, సరోజా అని పిలువు.
ఈ రోజు కాకపోయినా పెళ్ళైన తర్వాత అయినా నాకు నచ్చినట్టు పిలుచుకుంటాను.
ఏంటి ఇలా కూర్చోపెట్టి మాట్లాడమేనా? మర్యాదలు ఏమైనా ఉన్నాయా?
అయ్యో, మాటల్లో పడి మర్చిపోయాను. రా వదినా రా.
సరోజా, అలా బయటికి వెళ్దామా?
ఏంటి నా చెల్లి మీద పడింది కన్ను?
చెల్లి మీద కాదే, పెళ్లి మీద పడింది కన్ను.
ఎంత అందంగా ఉన్నావురా అల్లుడు, నీకు నా దిష్టే తగిలేలా ఉంది.
ఎప్పుడు అదే మీ కూతురు కూడా చెప్తా ఉంటది.
దేని గురించి?
అందం గురించి.
మరి నా కూతురు ఏం చెప్పింది రగిరే?
ఇంకా మీ కూతురు ఏం చెప్పలేదు కానీ అది
ఏమే లక్ష్మి, నీ చెల్లి చాలా అదృష్టవంతురాలే, ఎంతో అనుభవం ఉన్న మగాడిని పెళ్లి చేసుకుంటుంది.
చుట్టూ ఇంతమంది ఆడవాళ్ళు నిలబడి ఉంటే కూకోవాల్సింది పోయి నిలబడ్డావేట్రా? కూకో కూకో కూకో.
ఫెవికాలో ఫెవిక్వికో అటకరా, అతుకుపోవడం ఏం కర్మ, తిష్టేసుకుని ఆట ఆడుకుంటాడు.
అమ్మని, ఇప్పుడు అర్థమైందే నాకు ఈడు ఎందుకు లేచి వెళ్ళిపోతున్నాడు. పెళ్లి కొడుకుని చెయ్యండర్రా అని మీ అందరికి పని పురమైతే పెళ్లి కొడుకు మాట అట్టుంచేసి వీడికి శోభనం కబుర్లు చెప్పి ఎడెక్కిచ్చేస్తున్నారు.
డబ్బాలు డబ్బాలు పాలు తాగేసేవాడికి పాల పీకల గురించి చెప్పాలా?
చెప్పొద్దు ఏటి మరి? తాగే పాలు కామనైనా ఉండదు కదా, అని చేత మరి మొదటి నుంచి తెలుసుకోవాల్సిందే. నువ్వేటంటావురా గిరి?
నాన్న, ఆ తెలుసుకోవాల్సిందేదో నువ్వు బాగా తెలుసుకో, వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకో, నేను వస్తా.
ఏటో ఏడవ, నా అంతటోడు ఎప్పుడవుతాడో.
మళ్ళీ ఎప్పటికో ఇలా ఒక్కసారి కానిచ్చేద్దామా?
ఏం జరిగింది?
ఏం జరగకూడదనే.
ఎవరేమన్నారు?
ఎవరు ఏమీ అనకూడదనే.
కొంచెం అర్థమయ్యేలా చెప్పు, అర్థం కాకుండా కాదు.
ఇకపై సరోజ చెయ్యి నీ చేతిలో ఉండిపోతోంది. దాని భవిష్యత్తుకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే నువ్వు ఈ సరదాలన్నింటికీ గుడ్ బై చెప్పాలి.
ఒక్కసారికి ఇది ఎలా మాట్లాడుతుందేంటి? పెళ్లి పెళ్లి సరదా సరదానే, మారిపోవాలంటే అంత ఈజీనా? సరు, బెడ్రూమ్లో ఫస్ట్ టైమే బ్యాడ్ లుక్లో కనిపించా? నీ నవ్వు చాలా బాగుంది. నువ్వు ఈరోజు ఇంకా బాగున్నావు.
ఏంటి బావా తొందర? ముందు పాలు, ఆ తర్వాత.
తొందరంటావేంటి సరు? ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా ఈ రోజు కోసం, నీకోసం. అయినా ఫస్ట్ నైట్ రోజు ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకూడదు. ఏంటి సరు, నువ్వు కూడా నాలా పాత తరం మనిషిలా ఉన్నావు. నిజం చెప్తున్నా, మనిద్దరం అదేంటి made for made for each other. రా సరు, నేను కాగలేను. ఎలా ఉంది సరు మొదటి కౌగిలి?
చాలా వేడిగా ఉంది బావా.
కాసేపైతే ఇంకా వెచ్చగా ఉంటుంది.
నిజమా బావా? అదెలా?
నువ్వే చూస్తావుగా.
భయమేస్తుంది బావా.
ఫస్ట్ టైం కదా, అలాగే ఉంటుంది. కాసేపైతే హాయిగా ఉంటుంది.
నీకు ఎక్స్పీరియన్స్ ఉందా బావా?
అయ్య బాబోయ్, నా ఫ్రెండ్స్ చెప్పారు.
ఏదేమైనా మనం ఇంత ఎంజాయ్ చేస్తున్నామంటే అది మన ఎక్స్పీరియన్స్ వల్లే.
అందుకే శేషు, ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి డేటింగ్ చేస్తున్నారు.
చాలా వరకు ఫస్ట్ నైట్లు ఫెయిల్ అవుతున్నాయంటే దానికి కారణం అనుభవం లేకపోవడం వల్లే.
అయినా వాళ్ళ పిచ్చి గాని ఎక్స్పీరియన్స్ లేకపోతే ఫస్ట్ నైట్లో కిక్కే లేదు.
ఏదేమైనా నిన్ను పెళ్లి చేసుకోవడం నా లక్.
నేను లక్కీయే, నువ్వు నన్ను అండర్స్టాండ్ చేసుకున్నందుకు. ముందు ముందు ఇంకా వండర్స్ చూపిస్తా, కానీ ఇప్పుడు టైం వేస్ట్ చేయొద్దు.
ఇదండి జరిగింది కలికాలం. ఈ లోకంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అయినా ఇవన్నీ మనకెందుకండి, కథ క్లైమాక్స్కి వచ్చేసింది. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం పదండి.
ఈ టైంలో ఆడా? అబ్బా ఎవడా?
Darling, please open the door.
అయ్యో, ఈ టైంలో ఏంటో బాబు ఇక్కడ దొరికిపోయావా? ఏంటి గిరి ఇలా వచ్చా?
ఎలా వచ్చాను?
అదే ఈ రూమ్కి ఎందుకు వచ్చావా అని.
ఇది చాలా బాగుంది. నా రూమ్కి నువ్వు వచ్చి నువ్వు నన్ను అడుగుతావేంటి?
ఏంటి ఇది నీ రూమా? సరిగ్గా చూడు.
వన్ జీరో వన్ నా రూమే.
ఆగాగు ఆగా, వన్ జీరో వన్ అక్కడ.
Oh, one zero five. Oh sorry boss, one zero five one zero one.
One zero one.
Bye.
Bye.
నువ్వు ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు?
<laughs> ఏముంది బాస్, నేను నా మిస్సెస్ జస్ట్ వచ్చాం అంతే.
నీ మిస్సెస్తో?
నా మిస్సెస్. మరి నువ్వెందుకు వచ్చావు?
నేను కూడా నా మిస్సెస్తో.
నీ మిస్సెస్తో.
యా, నా మిస్సెస్తో.
నీ మిస్సెస్తో, నా missus. Okay bye.
oh Bye.
Okay.
ఎవరు శేషు వచ్చింది?
ఇంకెవడు, మీ ఆయన.
ఏంటి మా ఆయన?
మీ ఆయనే, కంగారు పడుకు, వెళ్ళిపోయాడు. నీకు షాకింగ్ న్యూస్, మీ ఆయన వేరే అమ్మాయితో ఇదే హోటల్కి వచ్చాడు.
నిజమా?
ఎక్కడికి వెళ్ళావు గిరి ఇంతసేపు?
మీ ఆయన దగ్గరికి.
ఏంటి?
నిజమే, మీ ఆయన కూడా ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇదే హోటల్లో ఉన్నాడు.